ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్ సాయిరామ్ అండి. మన సాయి బంధువులందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏమిటంటే, మొన్న మా అమ్మగారి ఇంట్లో జరిగిన విరాట్ బాబా స్తోత్ర పారాయణ మరియు సాయిరాత్రి కార్యక్రమం జరిగినవి కదా, ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేశాను. చూడని వారు ఉంటే వీడియో లింక్ వీడియో చివర ఇస్తాను, తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. అయితే ఆ రెండు కార్యక్రమాలకి పాంప్లెట్స్ పంచుతాము అందరికీ ఇన్విటేషన్ లాగా అని గురువుగారి దగ్గర నుంచి రాగానే వాటిలో పంచుతాము అని చెప్పాను కదా. అలా రెండు కార్యక్రమాల పాంప్లెట్స్ రాగానే నేను వాటిలో తీసుకుని రెండు కార్యక్రమాలకి కూడా నేను బాబావారిని పూజా మందిరంలో ఫోటోలు పాదాల దగ్గర ఆ పాంప్లెట్ అనేది పెట్టి రెండు కార్యక్రమాలకి కూడా ఇలాగే చేశాను. ఆ ముందు రోజు రాత్రి బాబా ఈ కార్యక్రమాలు పెట్టుకుంటున్నాం తండ్రి, నువ్వు ఏదో ఒక రూపంలో వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలి, నువ్వు రావాలి బాబా, భోజనం చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. రెండు కార్యక్రమాలకి కూడా సేమ్ అలాగే చేశాను. ఇంతకు ముందు పిలిస్తే బాబావారు ఫోటో రూపంలో వచ్చారు, అసలు ఊహించలేదు అని చెప్పి ఒక వీడియో పెట్టాను కదా, అది లింక్ నేను పైన ఇస్తాను చూడండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. అలా ఫోటో రూపంలో వచ్చారు. కానీ ఈసారి ఎలా వచ్చారో తెలుసా? నాకు అర్థం కాలేదు, నిదానంగా అర్థమైంది. అది ఎలా అంటే, నేను ఏదైనా ఒక బాబావారికి సంబంధించిన విషయాలు ఏవైనా సరే ఒక సాయి సేవకు ఉన్నారు, ఆమెతో పంచుకుంటాను అని చెప్పాను కదా. ఆమె నేను మాట్లాడుకుంటూ ఉంటుంటే మాటలో మాటగా వచ్చి పూజా కార్యక్రమం అంతా అయిన తర్వాత మాట్లాడుకుంటూ ఉంటుంటే మాటలో మాటగా వచ్చి అప్పుడు నాకు ఆమె చెప్పగా అర్థమైంది. ఆమె కూడా నాకు ఒక మంచి బహుమతి ఇచ్చారండి, బాబావారి గురించి, బాబావారికి సంబంధించి ఇచ్చారు. అది చూపిస్తాను నేను మీకు. ముందుగా బాబావారు ఎలా వచ్చారో తెలుసా? ఊహించగలరా? ఎలా అంటే మంచి మంచి పుస్తకాల రూపంలో వచ్చారు బాబావారు. ఇదేంటి పుస్తకాల రూపంలో రావడం ఏంటి అని అనుకుంటున్నారా? అవునండి, పుస్తకాల రూపంలోనే బాబావారు వచ్చారు. అది నాకు అర్థం కాలేదు. చెప్పాను కదా, బాబావారు ఏమి చేసినా తొందరగా నాకు ఎలగదు, అర్థం కాదు అని, తర్వాత నిర్ధారంగా అర్థమవుతుందని చెప్పాను కదా. అది ఎలా అంటే, పూజకు వచ్చారు కదా సాయి సేవకులు, వారు ఒక్కొక్కరు ఒక్కొక్క పుస్తకాన్ని తీసుకొచ్చి పూజా మందిరంలో బాబావారి ముందు పెట్టారు. వారు అలా ఎక్కడ జరిగినా ఇస్తారేమో మరి నాకైతే తెలియదు. ఆ రోజు మాత్రం 6 పుస్తకాలు వచ్చాయండి. నాకు చాలా సంతోషంగా అనిపించింది. నాతో పాటు మీరు కూడా బాబావారి దృష్టిలో ఉన్నారు అని అనిపించింది. ఎలాగో తెలుసా, నేను యూట్యూబ్లో ఛానల్ రీస్టార్ట్ చేసింది బాబావారి గురించి అందరికీ తెలియచేయడానికి అని మీకు చెప్పాను కదా. అందులో భాగంగానే ఇంకా ఎన్నో మంచి మంచి విషయాలు నేను తెలుసుకుని మీకు తెలియచేయాలి అని, మీకు అవి ఆ విషయాలు మీ జీవితంలో ఉపయోగపడతాయి, బాబావారి సంరక్షణలో ఉండాలని బాబావారు ఆ పుస్తకాలు నాకు బహుమతిగా ఇప్పించి సాయి సేవకుల ద్వారా ఆ పుస్తకాల రూపంలో బాబావారు వచ్చారు అని నాకు అర్థమైందండి. నిజమే కదండి, ఆ పుస్తకాల్లో విషయాలన్నీ నేను తెలుసుకుని మీకు తెలియచేయాలని బాబావారి ఉద్దేశం అది అని నాకు ఖచ్చితంగా అనిపించింది. ఆ పుస్తకాలు పూజ అయిన తర్వాత చదివి అందరికీ చెప్పి తీసుకెళ్ళిపోతాను అనుకున్నాను నేను. కానీ నాకు అవి నీకే తీసుకొచ్చాము అని చెప్పేసరికి చెప్పారు. అస్సలు అనుకోలేదు నేను. తర్వాత నీకే అని చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించింది. అందరికీ ఇది చిన్న విషయంలా కనిపించవచ్చు, నాకు మాత్రం చాలా సంతోషకరమైన విషయం అండి. నేను చేసే సాయి ప్రచార కార్యక్రమంలో బాబావారు నాకు సహాయం చేశారు, చేయందించారు అని మాత్రం నేను ఖచ్చితంగా భావిస్తాను. మన సబ్స్క్రైబర్స్ కూడా అదృష్టవంతులండి, ఆయన గురించి మరిన్ని విషయాలు తెలుసుకుంటారు అని అనిపిస్తుంది. బాబావారి జీవిత చరిత్ర ఎంత భక్తి శ్రద్ధలతో చదువుతామో అలాగే ఈ పుస్తకాలు కూడా అలాగే భావించి ఆ పుస్తకాల్లో ఉన్న మీకు మంచి మంచి విషయాలను నేను తెలియజేస్తానండి. దీనితో బాబావారిపై మన అనుగ్రహం ఉంది అని అర్థమైపోయింది నాకు. నాకు పర్సనల్గా సాయి సేవకు బహుమతి ఇచ్చారని చెప్పాను కదా, అది ఏమిటంటే డోర్ కర్టెన్ అండి. అది పూజకు ఫోటోలతో పాటు తెచ్చారేమో అనుకున్నాను, కొత్తది. కానీ నా కోసం ఆ సాయి సేవకు నాకు ఇచ్చారు. చాలా ఆనందంగా అనిపించిందండి నాకైతే మాత్రం. నేను పూజలు పెట్టుకోవడానికి తీసుకొచ్చారా అని అడిగితే, అంటే పూజ అంతా అయిపోయిన తర్వాత అంటే కాదు నీకోసమే తీసుకొచ్చాను అన్నారు. చాలా సంతోషం అనిపించింది. బాబావారు వచ్చేసారు పిలవగానే అని అనుకున్నాను. ఇక భోజనం చేసే విషయం అంటే అందరికీ పెట్టే ముందు బాబావారికి అన్ని రకాల వెరైటీస్తో మనము ఆ ప్లేట్లో పెట్టి బాబావారికి నైవేద్యంలో పెడతాం కదా, అలా పెట్టేసాము. టిఫిను, భోజనము, స్నాక్స్ అన్నీ కూడాను. బాబావారు అడిగి పిలిచినందుకు వచ్చారు. మన సబ్స్క్రైబర్స్కి కూడా మేలు చేశారు, పుస్తకాల రూపంలో భోజనం చేశారు. చాలా సంతోషంగా ఉంది బంధువులారా. మనం మనస్ఫూర్తిగా పిలవాలే కానీ బాబావారు తప్పకుండా వస్తారు. మీరు కూడా మీ ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా ముందు బాబావారిని ఆహ్వానించండి, మనస్ఫూర్తిగా పిలవండి, తప్పకుండా వస్తారు. మాకు వస్తారా అని అనుకోవద్దు, మీకు నాకు తేడా ఏముంది, ఒకటే కదా. మనసులో నుండి పిలవండి, తప్పకుండా వస్తారు. మనకు అర్థమైనా కాకపోయినా ఆయనకు వస్తారు. నిదానంగా ఆ లీల అనేది మనకి అర్థమయ్యేలాగా చేస్తారు. బాబా ఎప్పటికీ అసత్యం ఆడరు. మనలో ప్రతి ఒక్కరూ కూడా కష్టాలు బాధలు వచ్చాయని కృంగిపోతూ బాధపడకుండా వాటిని ఎదురించే ధైర్యము, ఎదుర్కొని పరిష్కరించగలిగే తెలివితేటలు బాబావారు మనకు అందచేయాలని బాబావారిని ప్రార్థించండి. కాలు తడవకుండా సముద్రాన్ని దాటలేము, అలాగే కళ్ళు తడవకుండా జీవితాన్ని దాటలేము బంధువులారా. ఎవరూ లేరు, ఈ కష్టాల నుంచి మమ్మల్ని ఎవరు గట్టెక్కిస్తారు, ఎవరు కాపాడతారు అని ఎవరి కోసమూ ఎదురు చూడకుండా బాబావారిని నమ్ముకుని ఆయన చెప్పిన బాటలో నడుస్తూ అందరూ కూడా నువ్వు నడిపించే మార్గం మంచి మార్గం, ఆ మార్గంలో నడవడమే మా సంకల్పం అని నమ్మి ధైర్యంగా ఉండండి. బాబావారు కష్టం రాకగానే కాకపోయినా సరైన సమయంలో మనకి సాయం చేసి ఆ కష్టాన్ని నుండి గట్టెక్కించి ఒడ్డుకు చేరుస్తారు. మన ఇంటికి వాచ్మెన్ని పెట్టుకుని మన ఇంటికి వాచ్మెన్ నెల జీతంలో పెట్టుకుంటాము. ఏ నెల జీతం ఇస్తే ఆ నెలకి వాచ్మెన్ పనిచేస్తూ ఉంటాడు, లేదంటే లేదు. కానీ బాబావారిని మన మనసు అనే జీతం ఇచ్చి నమ్మి భక్తి శ్రద్ధలతో ఆయనే మన ఇలవేల్పుగా నమ్మి కోరుకుంటే ఆయన మన జీవితాంతం మనకి మన కుటుంబ సభ్యులందరికీ కాపలాదారునుగా ఉంటారు. ఆయన్ని నమ్ముకుని మన ఇంటికి ఒక కాపలాదారునుగా నియమించుకోవాలి. ఏ దేవుడు మనకు ఇన్ని రకాల బోధనలు కానీ ఇలా ఉండాలి, అలా ఉండాలి, పరోపకార బుద్ధి కలిగి ఉండాలి, ఇతరులతో ఇలా మెలగాలి అని చెప్పలేదు. కానీ బాబావారు మాత్రమే అలా మనకి బోధిస్తున్నారు. అలా బోధించడం వల్ల ఎవరికి లాభం? బాబావారికా మనకా? ఒక్కసారి ఆలోచించండి. బాబావారు చెప్పినవన్నీ పాటించడం వల్ల ముందు మనము శుద్ధి అవుతాము, తర్వాత మన మనస్సు బుద్ధి శుద్ధి అవుతుంది, కుటుంబ సభ్యులు, ఊరు, రాష్ట్రం, దేశం అంతా మంచిగా మారుతుంది. ప్రతి ఒక్కరూ మార్పు తెచ్చుకోవాలి. నేను చెప్పింది సరైనదేనా బంధువులారా? ఆలోచించండి, సరేనా? చెప్పాను కదా, మన సబ్స్క్రైబర్స్ గురించి కూడా నేను బాబావారిని కోరుకున్నాను కదా, వారి భారాల గురించి బాధల గురించి కూడా బాబావారు చూస్తారు అని నమ్మకం కలిగింది. ఈ నమ్మకం నిలబెట్టుకోవాలంటే చెప్పాను కదా, బాబావారికి నచ్చినట్టు ఆయన చెప్పిన విధంగా అన్నింటిలో కాకపోయినా కొన్నింటిలో అయినా ఆచరించే ప్రయత్నం చేయాలి, సరేనా సాయి బంధువులారా? అందరూ అలా ఉండడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తూ, బాబావారికి ప్రియ శిష్యులుగా ప్రియ బిడ్డలుగా మారతారని ఆశిస్తూ, బాబావారి ఆశీర్వాదాలు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ లవ్ గని. సాయిరామ్.